మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు లేకుండా నిజాంపేట్ మరియు జవహర్ నగర్ మున్సిపాలిటీలలో ఉన్న SHG లలో ఆడిట్ పేరుతో ఒక్కొక్క గ్రూపు నుండి రెండు వేల నుండి మూడు వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. దీన్ని వెంటనే నిలిపివేయాలని ఈరోజు జిల్లా పీడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆడిట్ రిపోర్ట్ కూడా ఇవ్వకుండా, తీసుకున్న డబ్బులకు రిసిప్ట్ కూడా ఇవ్వకుండా SHG ల నుండి అక్రమంగా డబ్బులు వసూలు చేయడాన్ని CITU తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు మేల్ ఆడిటర్స్ను పెట్టి ఆడిట్ చేయించడం మహిళలను ఇబ్బందికి గురి.
అండి, నా పేరు బాలమణి, మేడ్చల్ జిల్లా CITU అధ్యక్షురాలిని. గత మూడు నెలలుగా మా జిల్లా మేడ్చల్ జిల్లాలో ఆడిటింగ్ రెండు మున్సిపాలిటీల్లో జరిగింది, నిజాంపేట్ మరియు జవహర్ నగర్లో జరిగింది. ఈ విషయం మీద మేము సార్ని అడగడం జరిగింది, అసలు ఏ సర్క్యులర్ ప్రకారం మాకు ఈ ఆడిట్ జరిపిస్తున్నారు సార్, మాకు తెలియాలి, మమ్మల్ని సంఘాల వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, వాళ్ళకు మేము వివరణ ఇవ్వాలి కాబట్టి మీరు సర్ ఏ సర్క్యులర్ ఎక్కడి నుంచి ఏ జీవో ప్రకారం మేము ఇది చేయాలి అంటే, సార్ గారు టూ థౌజండ్ నైన్టీన్ ఒక సర్క్యులర్ వచ్చింది అప్పట్లో, ఆ సర్క్యులర్ చూపించి ఆ సర్క్యులర్ ద్వారా మేము ఈ ఆడిట్ చేయించుకోవాలి, ఒక్కొక్క సంఘానికి రెండు వేలు అంటే సంవత్సరానికి రెండు వందల చొప్పున పది సంవత్సరాల గ్రూపుకి రెండు వేల చొప్పున కట్టాలి అనేసి చెప్పారు సార్ వాళ్ళు. జవహర్ నగర్ మరియు నిజాంపేటలో ఇది ఆడిట్ జరిగింది జరిగింది అమౌంట్ కూడా మొత్తం ఇవ్వడం జరిగింది సార్. ఒక ఆడిట్ చేసిన ఆడిటర్ మా సంఘ సభ్యురాలై ఉండాలి, ఆ సభ్యులకు ట్రైనింగ్ ఇచ్చి మా సంఘాలలోనే ఆడిట్ చేయించాలి సార్ రూల్ ప్రకారం అయితే. ఆవిడ ఎక్కడి నుంచో ఆడిటర్ బాలమణి అనే ఆట ఆమె ఆమె ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆడిట్ ఆడిటింగ్ చేసుకుంటా ఇంకా ఆర్పీలనే దొంగలుగా నిరూపించుకుంటా ఈమె ఇది చేస్తుంది సార్. మేము మేము సంఘాల పైసలు మేము తీసుకోము, మేము ఇయ్యం సార్. ఆ సంఘ సభ్యురాళ్ళు వాళ్ళ లావాదేవీలు రాయడం మట్టుకే మా బాధ్యత, రాసిన అమౌంట్ వాళ్ళు తీసుకొని బ్యాంకులు వేసుకున్నది ఆ సంఘం లీడర్లే, సంఘ సభ్యురాళ్ళ బాధ్యత. ఆ బాధ్యతను కూడా ఏదో ఆర్పీల వల్లనే ఇదంతా ఏదో జరుగుతుంది, ఆర్పీలు ఏదో స్కాములు చేస్తున్నారు అనేసి మేము ఇది చేస్తున్నాం అనేసి మా మీద నొక్కుతున్నారు. అదొకటి. వాళ్ళకు పొద్దు వాళ్ళకు తిండి కానీ వాళ్ళకు షెల్టర్ కానీ అన్నీ మేమే చూసుకోవాలంట. మరి గవర్నమెంట్ మా మీద డౌట్తోని మా మీద చేసినప్పుడు మేమెందుకు సార్ అవన్నీ చూసుకుంటాము? డౌటే కదా. డౌట్ అన్నప్పుడు మీరు మీ టీంని పెట్టి మా మీద మేము ఎట్లాంటి అన్యాయం చేస్తున్నామో మా మీద మీరు నిరూపించాలి. అంతేగాని మేమే డబ్బులు ఇచ్చి, మేమే పైసలు పెట్టి, మేమే తిండి పెట్టి, మేమే ఛాయలు వేసి, మేమే పేపర్లు ఇచ్చి, మేమే పెన్నులు ఇచ్చి, ఇవన్నీ మేమే ఇచ్చి మేమే దొంగలని చూపించుకోవాల్సిన అవసరం మాకేమొచ్చింది సార్? చేస్తే చేయండి, నిజంగా చేయండి, అది నిజంగా పైనుంచి గవర్నమెంట్ నుంచి తీసుకురండి, మా ఎండి మేడం గారి నుంచి అయినా అక్కడి నుంచి తీసుకురండి, తీసుకొచ్చి నిజాయితీగా చేయండి. ఒక్కొక్క సంఘం దగ్గర రెండు వేలు అంటే మా జిల్లా మొత్తం కలిపితే చాలా సంఘాలు ఉన్నాయి, దగ్గర దగ్గర పదమూడు ఏళ్ళు బిల్లు కలిపి ఎనిమిది వేల సంఘాల వరకు ఉన్నాయి. ఎనిమిది వేలు ఇంటూ రెండు వేలు పెట్టుకున్నా కూడా ఒక కోటి అరవై లక్షల రూపాయలు అవుతుంది. ఇంత అమౌంట్ ఆడిటర్లు తీసుకుంటురా అనేది మా అనుమానం సార్ అనుమానం సార్. దాని మీదనే జాయింట్ కలెక్టర్ గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే మా పీడీ మేడం గారికి, మా మెప్మా డిఎంసీ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దాని మీద వాళ్ళు వివరణ త్వరలో ఇస్తామని చెప్పారు. ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు ఆడిటింగ్ విషయంలో తెలంగాణ స్టేట్ మొత్తం ఉన్న ఒక మేడ్చల్ జిల్లానేనా?
తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎక్కడ లేదండి ఆడిట్. అసలు ఏ జిల్లాలో కూడా ఆడిట్ సంఘాల మీద లేదు. అట్లాంటిది మా మేడ్చల్లో మా పదమూడు యుఎల్బీలలోనే ఎందుకు జరుగుతుందో అనేది కూడా మా క్వశ్చన్ సార్. అది కూడా మేము అడగడం జరిగింది. కొన్ని కొన్ని దగ్గరలో ఏదో జరిగింది అని వాళ్ళ మీద జరిగింది అనే దాని మీద మా ప పదమూడు యుఎల్బీలలో ఉన్న ఎనిమిది వేల సంఘాల మీద చేయడం కరెక్ట్ కాదండి. ఎక్కడైతే మీకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ సంఘాల వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ బాధ పెట్టుకున్నారో వాళ్ళ దగ్గర చేయించండి సార్. ఒకవేళ మా దగ్గర చేయించడం మేము భయపడం సార్. ఎందుకంటే మీరు న్యాయంగా వచ్చి వాళ్ళ ఆడిటర్లను తీసుకొచ్చి మా మీద ఎంక్వైరీ పెట్టండి. ఎంక్వైరీకి వాళ్ళు ఉల్టా డబ్బులు పెట్టి అన్ని పెట్టి వాళ్ళ ఇది చేసుకోవడానికి కాదు కదా సార్. ఇదంతా తెలంగాణలో ఎక్కడ జరగంది ఇక్కడ జరగడం అన్యాయం కాబట్టి మేము కూడా అడుగుతున్నాం. అంతటి జరిగితే మా దగ్గర కూడా చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ఇప్పుడు మీరు మేడ్చల్ జిల్లా అధ్యక్షులుగా ఇప్పుడు రెండు మున్సిపల్ డబ్బులు కలెక్షన్ అయినాయి, దానిపైన మీరు కలెక్షన్ రిటర్న్ రావాలనుకుంటురా, అయింది అయిపోయింది ఇక్కడ ఆపేయాలనుకుంటురా?
లేదు సార్, మాకు అమౌంట్ రిటర్న్ రావాలి. సరే, ఆడిటర్లు కష్టపడ్డారు, చేసిర్రు కదా, వాళ్ళకు ఎంతో వాళ్ళ ఛార్జీలు ఎంతో చూసుకున్న తర్వాత మిగిలిన అన్న ఆ సంఘాల వాళ్ళకు మేము రిటర్న్ ఇస్తే వాళ్ళకు ఒక న్యాయం చేసిన వాళ్ళం అవుతామని మేము అనుకుంటున్నాం సార్.
Thanks sister. చూసినాం కదా, వాస్తవానికి గతంలో రెండు రెండు మున్సిపల్ ఆడిట్ జరిగింది. ఇప్పుడున్న సమస్యలు మొత్తం క్లోజ్ చేయాలని మేడ్చల్ జిల్లా అధ్యక్షులు చెప్పి అధ్యక్షులు చెప్తుంది. మరి రెండు మున్సిపల్ డబ్బులు కూడా కలెక్షన్ చేయాలని డిమాండ్ చేస్తుంది. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ స్టెప్లో ఏం చేద్దాం చూద్దాం, ఏం జరుగుతుందో చూద్దాము. Thank you.